అరుణాచలేశ్వర ఆర్గనైజేషన్ వారి సహాయంతో బాపట్ల జిల్లా పాత చీరాల చాకలిపాలెంలో నివాసం ఉంటున్నటువంటి రవితేజ రజక వడ్రంగి పని చేసుకుని జీవనం కొనసాగించే రోజు కూలీ భార్య పల్లవికి ఇటీవల కాలంలో గర్భం రావటం, ఎనిమిది నెలలు వచ్చిన తరువాత గర్భంలో ఉన్నటువంటి శిశువు డాక్టర్ నిర్లక్ష్యం వల్ల గర్భంలోనే మృతి చెందడం, మృతి చెందిన తరువాత తల్లి పల్లవికి మెరుగైన వైద్యం కోసం చీరాల నుంచి ఒంగోలు తీసుకువెళ్లగా ఒంగోలు స్విమ్స్ హాస్పిటల్ వారు మెరుగైన వైద్యం కోసం గుంటూరు ఏదైనా ప్రైవేట్ ఆసుపత్రికి లేదా తిరుపతిలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ అయిన స్విమ్స్ కు తీసుకువెళ్లమని ఒంగోలు స్విమ్స్ హాస్పిటల్ వాళ్ళు చెప్పినందువలన వైద్యం చేయించుకుంటున్న వారికి అరుణాచల ఆర్గనైజేషన్ వారు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అనిల్ కుమార్ కొండపాటూరి, ఎస్కే నజరుల్లా, ఎస్కే షౌకతాలి, ఎస్కే అబీద్, తోట దిలీప్ కుమార్ పాల్గొన్నారు.
ఈ ఈ పర్సన్ మెయిన్, తర్వాత మిగతా వాళ్ళు, ఓకేనా?
సార్, మాకు మా మిస్సెస్ గారికి ఎనిమిదో నెల ప్రెగ్నెన్సీలో పది రోజులు అయింది. తనకి బాగా బ్యాక్ పెయిన్గా ఉంటే హాస్పిటల్కి వెళ్ళాం మేము. రోజు చూపించిన హాస్పిటల్ కాడికి వెళ్తే తను రెండు రోజులు ఉంచుకొని బాగా అది కడుపు నొప్పి అని చెప్పి చెప్పి తను చూస్తూ ఉన్నాడు. కానీ రెండు రోజుల తర్వాత అది బాగా సివియర్గా అవుతే తను గుంటూరు కానీ ఒంగోలు కానీ రాశారు. మేము ఒంగోలు వెళ్తే వెళ్ళిన పది నిమిషాలకి బాబు డెత్ చచ్చిపోయాడని చెప్పారు. ఆ తర్వాత ఏంది బాగా ఇన్ఫెక్షన్గా బాగా తయారవుతే ఏంది అని ఐడెంటిఫై చేస్తే ప్యాంక్రియాస్ అని చెప్పారు. వాళ్ళు చూసినంత వరకు చూశారు. వాళ్ళు చూసిన తర్వాత ఇది ఇక్కడ మీ వల్ల కాదమ్మా, డబ్బులు మీరు పెట్టుకోలేరమ్మని చెప్పి తిరుపతి స్విమ్స్ హాస్పిటల్కి రాశారు. అక్కడికి వెళ్తే ఇంకా అది నిదానం తగ్గిద్దమ్మా అని చెప్పి ట్రీట్మెంట్ చేసి పంపించారు. తర్వాత పదిహేను రోజులు అయిన తర్వాత రమ్మని చెప్పి ఇంటికి వచ్చామండి మేము.